Hello friends, welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఒకేసారి రెండు పథకాలకు సంబంధించిన డబ్బులను అయితే వేయబోతుంది. ఇక ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు వేస్తున్నారు, ఎప్పటి నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతుంది అనే వివరాలన్నీ కూడా విత్ ప్రూఫ్తో కూడా మీకు ఇక్కడ వీడియోలు అయితే చూపిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే గంట పైన కూడా నొక్కండి. ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మన ఛానల్ ద్వారా అందరికంటే ముందుగా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నల ఖాతాల్లోకి మరొకసారి రెండు పథకాల డబ్బులను అయితే వేయబోతుంది. ఇది డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు అనమాట. గతంలో ఆల్రెడీ ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అయితే జమ అయిందండి. ఇక గతంలో ఎవరికైనా డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారికి మాత్రమే ఈ డబ్బులు జమ అవుతుంది. గతంలో చూసుకుంటే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం rythu bharosa pm kisan కింద రైతులకైతే డబ్బులు జమ చేయడం జరిగింది. ఇందులో భాగంగా rythu bharosa చూసుకుంటే మనకు rythu bharosa చూసుకుంటే మనకు రెండు విడతల్లో ఏడు వేల ఐదు వందల రూపాయలు, pm kisan చూసుకుంటే మూడు విడతల్లో విడతకు రెండు వేల రూపాయలు చొప్పున ఆరు వేల రూపాయలు, మొత్తం పదమూడు వేల ఐదు వందల రూపాయలనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి అయితే జమ చేసిందండి. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు ఇప్పుడు గతంలో చాలామందికి అయితే డబ్బులు జమ కాలేదు. ఈ నేపథ్యంలో ఎవరు రైతులు ఎవరు కూడా కంగారు పడద్దండి, మీకు డబ్బులు జమ అవుతుందనేసి అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇక ఈ నెల ముప్పై వరకు కూడా అవకాశం అయితే ఇచ్చింది రైతులకు. ఈ నెల ముప్పై లోపు ఎవరైనా సరే రైతులు అప్లై చేసుకుంటే వారందరికీ కూడా మనకు rythu bharosa pm kisan కింద మరొకసారి పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే జమ అవుతుంది. ఇక ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలతో పాటు ఎవరైతే మిచాంగ్ తుఫాన్ కారణంగా పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద డబ్బులు అయితే వేయబోతుంది. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడద్దు, అందరికీ కూడా డబ్బులు అయితే వేస్తామని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.